అందరికీ నమ్మసానికి ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి వేణుస్వామి టీడీపీ గెలుస్తుందని చెప్తే నాకు పది కోట్లు ఇస్తానన్నారు లోకేష్ డైరెక్ట్గా ఫోన్ చేశాడు తమ్లేలు అది వీడియోలో సారాంశం ఏంటంటే పార్టీ పేరు ప్రస్తావించలేదు కానీ ముందు పది లక్షలు అని చెప్పేసి ఒకసారి అన్నాడు తర్వాత ప్రధాన ప్రతిపక్షం నాకు భారీ భారీ మొత్తంలో ఆఫర్ చేసింది నాకు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్పమన్నారు నన్ను నా ప్రొడిక్షన్ చెప్పమన్నారు ఎందుకంటే వేణుస్వామి చెప్పింది జరుగుతుంది కాబట్టి నాకు ఆఫర్ చేశారని చెప్పేసి ఒక వీడియో మాట్లాడాడు నేనేమంటా అంటే వేణుస్వామి నీకు అంత సినిమా లేదు నీకు అంత సినిమా లేనే లేదు నీ ప్రొడక్షన్ గురించి మాకు తెలుసు అందరికీ తెలిసిందే మనం ఏదైనా సరే రెండు రెండు వీడియోలు మాట్లాడతాం అంటే తెలుగుదేశం గెలుచుద్ధని మాట్లాడతాం ఓడిపోద్దని మాట్లాడతాం ఉదాహరణకి తెలంగాణలో చూసుకోవచ్చు ఒక సందర్భంలో నువ్వు బీఆర్ఎస్ గెలుస్తుంది కేటీఆర్ఏ ముఖ్యమంత్రి డైరెక్ట్గా కేటీఆర్ ముఖ్యమంత్రి అయిపోతాడని చెప్పేసి అని మాట్లాడు ఇంకొక వీడియోలో రేవంత్ రెడ్డి వచ్చే అవకాశాలు ఉన్నాయి రేవంత్ రెడ్డికి రాజభోగం ఉంది రాజయోగం ఉంది అని మాట్లాడు కాంగ్రెస్ గెలిచింది కాంగ్రెస్ గెలిచిన తర్వాత నిన్ను కూడా నువ్వు ఏదైతే మాట్లాడేవో బీఆర్ఎస్ గెలుచుద్ధని కేటీఆర్ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అవుతాడని మాట్లాడేవో ఆ వీడియోను వైరల్ చేశారు దానికి నువ్వు కౌంటర్గా నువ్వు మాట్లాడిందా ఏదైతే కాంగ్రెస్ తరపున మాట్లాడేవో కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పి చెప్పేవో ఆ వీడియో నువ్వు వైరల్ చేయించుకున్నావు అక్కడ దొరికేసావు సో ఇప్పుడు నేను ఎవడో నమ్మే పరిస్థితి లేదు నేను ఎవడో నమ్మట్లా ఇప్పుడు ఇప్పుడు కొత్త డ్రామా రూపాయి రెండు రూపాయల పది కోట్ల ఏమంత మనం పీకురు కాలు అని చెప్పేసి మనకు పది కోట్లు ఇస్తారు నీకు అంత ఆఫర్ ఎందుకు చేస్తారే నాకు అర్థం కావట్లా నీకేనా బుర్రైనా పని చేస్తుందా లేదండి నువ్వు కూడా జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ తాగేసి ప్రతిపక్షంగా మాట్లాడుతున్నావా రూపాయి రెండు కోట్లు కదండి అండి పది కోట్లు అంట ఇది మనోడు చెప్పే సొల్లు విశ్లేషణకి సొల్లు ప్రొడక్షన్కి మా అయితే మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు మాట్లాడతాడేమో దానికి పది కోట్ల నీకు నువ్వు ఓవర్గా ఊహించుకుంటలేదా ఇది అది ఆ జర్నలిస్ట్ ఓఎన్ఆర్ ఓఎన్ఆర్ కూడా కొద్దిగా సిగ్గుపడండి జర్నలిస్టులే కదా మీరు లేదంటే జర్నలిస్ట్ అనే పేర్లు తీసేయండి వీడియోలో మాట్లాడింది ఏంటి మనం పెట్టింది ఏంటనేది మనకి ఇంగిత జ్ఞానం మనకు ఉండాలి నాకు వాళ్ళెత్తా అన్నారో ఎళ్ళెత్తా అన్నారో తెలుగుదేశం పార్టీ నాకు పది కోట్ల రూపాయలు ఇస్తానంది నారా లోకేష్ గారు నాకు డైరెక్ట్గా ఫోన్ చేశారు చూపిద్దిగా రేపు పొద్దుట రేపు పొద్దుట ఆధారాలతో సహా చూపిద్దిగా చూపించే రోజు ఖచ్చితంగా వచ్చింది కంగారు మాకు కొన్ని రోజులు ఉపయోగపడుతుంది ఒక పది రోజులు పదిహేను రోజులు ఉపయోగపడితే నీకు పది కోట్ల రూపాయలు ఆఫర్ చేసింది ఎవరు నీకు డబ్బులు ఇస్తానన్నది ఎవరు నువ్వు వద్దని రిజెక్ట్ చేశానని చెప్పి సొల్లు చెప్పావు కదా అవన్నీ కూడా ఆధారాలతో చెప్పే రోజు వచ్చింది ఖచ్చితంగా చెప్పేది కానీ ప్రతి ఒక కాడికి ఇది ఒక అలవాటు అయిపోయింది అంత ముందు ఆడేవాడు మీ ఉండి కూడా ఆడావడో బొకడాగాడి ఆడు అంత ముప్పై లక్షల రూపాయలు వస్తున్నారు నాకు అని చెప్పేసి రే బాబు మీరు ఏమంత గారు రా మీరు ఏమంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు జనాన్ని జనాల్ని అంత ప్రభావితం చేసే అంత మీ దగ్గర ఉందా ఎక వేణుస్వామంటాడో నేను ఏదైనా చెప్తే నేను మాట్లాడితే ఇంచుమించు ఆంధ్రప్రదేశ్లో త్రీ పర్సెంట్ మూడు శాతం ఓటర్లు ప్రభావితం అవుతారంట త్రీ పర్సెంట్ మీ పిచ్చి తగలట్ట మీకు మీరు అతిగా ఊహించుకొని అతి డైలాగీలు తప్పితే దానివల్ల ఎవరికో ఉపయోగం లేదు కంగారపడమాకు వేణుస్వామి ఏదైనా మాట్లాడాలనుకుంటే ఏ హాటీవీతో మాట్లాడుకో వాళ్ళతో మాట్లాడుకో నిన్ను బ్లేమ్ చేసేది వాళ్ళే నిన్ను రోడ్డుకి ఇడ్చేది కూడా వాళ్ళే చూసావు కదా క్లియర్గా అక్కడ నువ్వేం మాట్లాడేవు అనేది పక్కన పెడితే వాళ్ళు ఏ విధంగా విషయం చెప్తా నువ్వు చూసావు కదా నువ్వు మాట్లాడింది కరెక్టే నాకు డబ్బులు ఇస్తానన్నారు ఆఫర్ చేశారు అని చెప్పు కరెక్టే ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ పేరు ప్రస్తావించలేదు కానీ కానీ వాళ్ళు చూసావా అవయన్ఆర్ గారు మాట అదంతా కూడా వాడు ఏడుపు అలాగే ఉంటుంది వాడు అలాగే ఏడుతూ ఉంటాడు అని చెప్పు కూడా వాడు బతుకంతా తెలుగుదేశం పార్టీ పని పడే వాళ్ళే నీకైనా కానీ సిగ్గుండాలి ఓఎన్ఆర్ మనం ఒక జర్నలిస్ట్గా ఉండి పార్టీ పేరు ప్రస్తావించలేదు కరెక్టే నువ్వు నువ్వెందుకేసావు పార్టీ పేరు అక్కడ నారా లోకేష్ గారి పేరు అసలు ప్రస్తావించలేదు కదా ఆయన ఆయన పేరు ఎందుకు ప్రస్తావించవు తమిళలో అంటే ఎవరిని మోసం చేద్దామని ఏ విధమైన సంకేతాలు తీసుకెళ్దామని చెప్పేసి అని నేను అసలు చదువుకొని జర్నలిస్ట్ లేరా కన్నాళ్ళు వేసుకొని జర్నలిస్ట్ లేరా మాకు అర్థం కాట్లా ఉన్న వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయండి ఈ పది కోట్లు ఇచ్చి మనం ప్రచారం చేయించుకోవడానికి చెప్పించుకోవడానికి ఏమంత పీకి పది కోటు కాడని చెప్పేసి అని మాకు అర్థం కావట్లా ప్రజల్లో తిరిగే వ్యక్తా కొన్ని భారీ ఫ్యాన్ బేస్ ఉందరా అని చెప్పేసి అనుకునే వ్యక్త అది కూడా కాదే అది కూడా కాదు వేణుస్వామి అనే వ్యక్తిని అనొచ్చు అనకూడదు ఒక జోకర్లా చూస్తారు సోషల్ మీడియాలో వేణుస్వామిని ఒక జోకర్లా చూస్తారు ఎవడౌననుకున్నా కాదనుకుని ఇది వాస్తవం అది ఒక జోకర్కి పది కోట్లు ఇస్తారా పది ఆఫర్ చేస్తారా అది కూడా నారా లోకేష్ ఫోన్ చేసి అసలు ఏమైనా ఉందా మన ఏదో పైచింగ్ కాకపోతే పైచం అని చెప్పేసి నేను అనుకోవాలి ఈ జర్నలిస్టులు ముసుగులో ఉన్న కొంతమంది మేధావులు మీలాంటి జర్నలిస్టులు రాష్ట్రానికి పట్టిన దరిద్రం లాంటి వాళ్ళ ఒక మాట వాస్తవం ఉండదు అన్ని విష ప్రచారాలే పది కోట్ల రూపాయలు ఆరికేందుక వాళ్ళు బొక్క ఏం పీక్ పుడుతుందని చెప్పేసి తనకి పది కోట్ల రూపాయలు పది కోట్ల రూపాయలకి ఎన్నిసనంటా కూడా తెలియదు మనకి సామాన్య ప్రజలకి మధ్యతరగతి కుటుంబాలకి వాళ్ళ జీవితం మొత్తం కష్టపడినా కానీ ఒక ఇరవై లక్షలు పాతిహ లక్షల రూపాయలు సంపాదించలేరు అలాంటిది ఒక మూడు నాలుగు నిమిషాలు వీడియో మాట్లాడడానికంటే పది కోట్ల రూపాయల అంత జనాలను ప్రభావితం చేసే శక్తి వేణుస్వామి దగ్గర ఉందా చేయగలుగుతాడా ఒక నిజంగా చేయగలిగితే కనుక ఆయన ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని ఇదిగో ఈసారి నేనే వస్తాను నేనే అధికారంలోకి వస్తాను ప్రజలందరూ నాకు ఓటేస్తారని చెప్పుకుంటాడు కదా నీ ఏడుపు తాగలేటా ఇంక ఎంతకాలం అసలు నాకు అర్థంగా కడుగుతా అన్నీ అన్ని ప్రచారాలు ఒక మాట వాస్తవం ఉండదు ఒకటి నిజం చెప్పలేరు మనం ఎవడెవరు మొగడాగా తీసుకురావాలా వాడిని కూర్చోబెట్టాలా తెలుగుదేశం పార్టీ పైన విషయం చెప్పే ప్రయత్నం చేయాలి అనే పొద్దున సమాధానం చెప్పే పరిస్థితి వచ్చినప్పుడు ఆ రోజు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం అక్కడ నువ్వు డైరెక్ట్గా పేరు పార్టీ పేరు మెన్షన్ చేసి నారా లోకేష్ గారి పేరు మెన్షన్ చేసి నువ్వు మాట్లా అక్కడ వేసావు కదా రేపు పొద్దున్న సమాధానం చెప్పాల్సి వస్తే నువ్వు చెప్తావు అది చెప్తాడా ఎవరు చెప్తారు ఇక్కడ కడుపుకు అన్నం తినే విశ్లేషణ కడుపుకు అన్నం తినే మాటలు మాట్లాడాడు గడ్డి తినే మాటలు మాట్లాడద్దు వేణుస్వామి పదివే పది కోట్ల రూపాయలు చెప్తే చేసేంత వర్త ఏం కాదు అక్కడ అంత ఏం లేదు అక్కడ అంత పెద్ద తోపు తురుము కానీ ఏం కాదు అక్కడ వేణుస్వామి విశ్లేషణ ఎలా ఉంటాయో వేణుస్వామి జ్యోతిష్యం ఎలా ఉంటుందో మన అందరికీ తెలిసిందే డబ్బు కోసం నాన్నగడ్డి కరిసే రకం అక్కడ అది తీసుకొచ్చి ఇక్కడ మనం కూర్చోబెట్టి తెలుగుదేశం పార్టీ పైన బురద తెలియాలి అందరూ డబ్బుడికి అందరూ డబ్బులు ఇచ్చేస్తావా నువ్వు వాళ్ళే కొద్దిగా ఇలా అలా డబ్బు ఇచ్చి ప్రచారం చేయించుకోవాలనుకుంటే కనుక నీలాంటి వాళ్ళు ఉన్నారు కదా కొంతమంది నువ్వు లేదంటే మా మేతావి సాయనో లేదంటే మా మా గుడ్ల గొప్పగాడు ఒకడున్నాడు కదా మా నాగ్గడి ఆ అన్నాను ఇంకో కొంతమంది వ్యక్తులను పది కోట్ల రూపాయలు ఏమీ అవసరం నెలకొక ఎంత తిప్పి సరిపోద్ది ఇప్పుడు మురుగుతున్నారు కదా అలాగే మురుగుతారు వాళ్ళు కూడా అప్పుడు చెప్పాలనుకుంటే ఇప్పుడున్న మేధావులకి ఎలాగైతే డబ్బు ఇచ్చి మురిగించుకుంటున్నారో అలాగే మా నాగడికి ఇవి వేణుస్వామికి ముష్టి డబ్బులు పడేస్తే అలా మురిగేస్తారు పది కోట్ల రూపాయల దాకా అవసరం లేదు ల లంగా ఒకటి కాదు రెండు కాదు ఇంకా పది కోట్లు పది కోట్లు అంటే దీని అమ్మ జీవితం మాట్లా ఆశగా అద్దు సిగ్గు ఉండాలి రెండు ఉండాలి మనం మాట్లాడుతున్నామంటే ఏది పడితే అది మాట్లాడకూడదు కంగారు పడ మనం రేపు రానున్న రోజుల్లో ఇప్పుడు మీరు ఏదైతే మాట్లాడారో ఏవైతే ఆరోపణలు చేశారో అవన్నీ కూడా ఆధారాలతో సహా ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేయాల్సిన రోజు వచ్చుద్ది ఖచ్చితంగా చెప్పాలి మనం మాట్లాడిందని సమాధానం చెప్పే రోజు వచ్చుద్ది మన ఊరికే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కదా ఎవడ మీద పడితే ఆడ మీద ఇరిగేషన్ చేసేద్దామంటే కుదరదమ్మా సమాధానం చెప్పాల్సిన చూద్దాం ఖచ్చితంగా నువ్వు చెప్తావా లేదంటే వైఎన్ఆర్ చెప్తానా లేదంటే ఏ ఏఆర్టీవీ మేనేజ్మెంట్ చెప్తుందో అప్పుడు చూద్దాం ఖచ్చితంగా మన డబ్బు కోసం దేనినైనా కలిసే రకం అని చెప్పేసి అని మాకు తెలుసు మీరు ప్రజలని ప్రచోన్ చేయాల్సిన లేదు ఒకసారి వీడియో కింద కామెంట్లు వచ్చాను మిమ్మల్ని అందరిని బూతులు పెడతారు మిమ్మల్ని వీడికి అంత మగోటిలో పది కోట్ల రూపాయలకి పది కోట్ల రూపాయలు ఇచ్చి చది చెప్పించుకోవడానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కార్యకర్తలకు అండగా ఉండే పార్టీ కార్యకర్త కష్టాల్లో ఉన్నాడంటే ఏ కష్టం వచ్చినా ఒకవేళ ఆర్థికంగా కావచ్చు లేదంటే ఎంతపరంగా కావచ్చు ఏ కష్టం వచ్చినా సరే కార్యకర్తలకి ఖర్చు పెట్టడానికి వెనకాడదేమో కానీ నీలాంటి బొకడాగాలకు ఇచ్చే ప్రయత్నం అస్సలు చేయదు అసలు చేయనే చేయదు అసలు కార్యకర్తలకు పెట్టడానికి వెనకాడదు కార్యకర్త ఏ కష్టాల్లో ఉన్నా వాళ్ళని ఆదుకోవడానికి ఎంత ఖర్చు పెట్టద్దు పార్టీ అది లక్షల అనేది పక్కన పెట్టండి ఎంత ఖర్చు పెట్టింది ఆ ఖర్చు పెట్టడానికి వెనకాలకి మాత్రం అయ్యి నీలాంటి బోగుదలని ఎంకరేజ్ చేయదు ఒకవేళ అలా చేయాలనుకుంటే కానీ వాళ్ళ మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకే భజ్ చేద్దరేమో తెలుగుదేశం పార్టీకే భజించేద్దురేమో ఈ అప్పాబాయ మాటలు ఈ పనికి మాలు బోగు మాటలు మానేయండి అంత పెద్ద ఏం కాదు నువ్వు పది కోట్ల రూపాయలు తీసుకొని విశ్లేషణ చేసేంతో లేదంటే ప్రొడక్షన్ చెప్పేంత ఇది ఇదేం కాదు నువ్వు అన్నీ మూసుకుని ఉంటే బాగుంటుంది